ఈ వీడియోను పూర్తిగా చూసిన తరువాత మీకు నిద్రకు సంబంధించిన కొన్ని అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. ఎలా నిద్రించాలి, గాఢ నిద్రలోకి ఎలా జారుకోవాలి, అసలు నిద్ర అంటే ఏమిటి, నిద్రించే సరైన పద్ధతులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనిని ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. ఒకసారి ఒక వ్యక్తి ఒక గురువు వద్దకు వెళ్ళి, గురుదేవా, నేను చాలా ధనవంతుణ్ణి, నా వద్ద అన్ని రకాల సుఖాలు ఉన్నాయి, నా వద్ద దేనికి లోటు లేదు. కానీ ఒక్కటే సమస్య, నాకు సరిగ్గా నిద్ర రావడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అర్ధరాత్రి వరకు నాకు నిద్ర రావడం లేదు. పడుకోవడానికి ముందు నా మనస్సులో ఎన్నో రకాల ఆలోచనలు కదులుతూ ఉంటాయి. ఒకవేళ నిద్ర పట్టినా ఆ పడుకున్న కొద్దిసేపు కూడా అటూ ఇటూ కదులుతూ పొర్లుతూ ఉంటాను. ఉదయం నిద్ర నుండి లేవగానే నాకు ఉత్సాహం ఉండదు, ఏదో అశాంతిగా ఉన్నట్టుగా ఉంటుంది. దయచేసి ఈ సమస్యకు మీరే ఏదైనా సమాధానం చెప్పండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నీకు సమాధానం చెప్పడానికి ముందు నీకు ఒక చిన్న కథను చెప్తాను. అది విన్న తరువాత నేను చెప్పేది నీకు బాగా అర్థమవుతుంది అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒక గురువు కొంతమంది శిష్యులతో కలిసి ఒక నది ఒడ్డున ఆశ్రమాన్ని నిర్మించుకొని వారికి అన్ని విద్యలను నేర్పుతూ ఉండేవాడు. అతనికి ఒక శిష్యునిపై అత్యంత ప్రేమ ఉండేది. ఆ శిష్యుడు ఎప్పుడూ ఆ గురువు వద్దనే ఉంటూ రాత్రి ఆయన దగ్గరే పడుకునేవాడు. ఆ గురువు రాత్రి పడుకునేటప్పుడు ఏ స్థితిలో అయితే పడుకునేవాడో తెల్లవారే వరకు అదే స్థితిలో పడుకునేవాడు. ఏమాత్రం అటూ ఇటూ కదలకుండా హాయిగా నిద్రపోయేవాడు. తన ప్రియ శిష్యుడికి అస్సలు అర్థమయ్యేదే కాదు, గురువుగారు కదలకుండా ఎలా పడుకుంటున్నారు? ఒక్కసారి ఒక స్థితిలో ఉంటే ఇక మరునాడు ఉదయం వరకు కదలకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? అతనికి అనేక ప్రశ్నలు తన మనస్సులో ఉత్పన్నమవుతున్నాయి. ఇక మరుసటి రోజు రాత్రి పడుకునే సమయంలో ఆ గురువు దగ్గరకు చేరుకొని ఇలా అడుగుతున్నాడు, గురుదేవా, గత ఐదు సంవత్సరాలుగా నేను మీ వద్ద ఉంటున్నాను. మీరు పూర్తి రాత్రి ఒకే స్థితిలో కదలకుండా పడుకుంటున్నారు. నాకు అది సాధ్యం కావడం లేదు. నాకు సరిగ్గా నిద్ర కూడా రావడం లేదు. దయచేసి మీరు కదలకుండా ఎలా నిద్రించగలుగుతున్నారో నాకు వివరించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నేను ఎలా పడుకోవాలి అనేది నేను ఒక స్థితిని ఎంచుకున్నాను. అందువల్ల నేను పడుకున్నప్పుడు నాకు ఇక కదలవలసిన అవసరం లేదు. నేను నిద్రలో కూడా మేలుకొని ఉంటాను. ఎందుకంటే నా శరీరం మాత్రమే పడుకుంటుంది, కానీ నేను మెలకువగానే ఉంటాను. నిద్ర అనేది శరీరానికి సంబంధించింది కాదు, అది మన మనస్సుకు సంబంధించింది. ఈ మనస్సు శాంతంగా స్థిరంగా ఉండదు. ఈ కారణంగానే మనం పడుకున్నా కూడా శరీరాన్ని కదుపుతూ ఉంటాం. కానీ నేను నా మనస్సును జయించి దానిని నా ఆధీనంలో ఉంచుకున్నాను. ఇక నా లోపల మనస్సు, ఆలోచన లాంటివి ఏవీ లేవు. నేను పడుకునే సమయంలో నా శరీరం ఒక మృత శరీరంలాగా మారిపోతుంది. నాయనా, మృత శరీరం ఎప్పుడైనా కదులుతుందా? లేదు కదా. అంతా మన మనస్సులోనే ఉంది. మనం పడుకున్నాక కూడా మనల్ని వివిధ రకాల ఆలోచనలతో మనల్ని అటు ఇటు కదులిస్తూ ఉంటుంది. ఒక్కసారి మన మనస్సు స్థిరమైతే, శాంతమైతే మనం గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం. పూర్తిగా తనపై తనకు అవగాహన కలిగిన వ్యక్తి బయట తన శరీరాన్ని చూడడమే కాదు, పూర్తి అవగాహనతో తన లోపల కూడా చూడగలుగుతాడు. తన మనస్సుపై పూర్తి అవగాహన కలిగిన వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి పడుకున్నట్టుగా పడుకోడు. ఒక సామాన్యమైన వ్యక్తి పడుకోగానే పూర్తిగా అచేతనమవుతాడు. తనకు పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియదు. కానీ తన మనస్సు పైన అవగాహన కలిగిన వ్యక్తి పడుకుంటే ఎలాగైతే మెలకువగా ఉన్నప్పుడు కళ్ళు తెరిచి ఉంటాయో అలాగే వారికి లోపల కూడా అన్నింటిపై స్పృహ ఉంటుంది. అందుకే వారి శరీరం నిద్రలో కూడా కదలకుండా ఒకే స్థితిలో ఉంటుంది అని చెప్తాడు. కథను ముగించిన ఆ సాధువు, నాయనా, నిద్రించడం ఎలాగో విన్నావు కదా, మరి నిద్ర రాకపోవడానికి గల ఐదు ముఖ్యమైన కారణాలను కూడా వివరిస్తాను, జాగ్రత్తగా విను. అందులో మొదటిది, అతి ముఖ్యమైనది, మనం పడుకునే ప్రదేశం. మనం పడుకునే ప్రదేశం మన ఇంట్లో ఎక్కడైతే ఉంటుందో అక్కడ పడుకోవడమే కాకుండా మనం వేరే పనులను కూడా చేయడం. ఉదాహరణకు మనం పడుకునే మంచంపైనే తినడం, మంచంపైనే చదవడం, ఇవే కాక చాలా రకాల పనులు మంచంపైనే చేస్తారు. అసలు మంచం అనేది కేవలం హాయిగా పడుకోవడానికి, కానీ అందరూ దానిని వేరే పనులకు కూడా వాడుకుంటున్నారు. దానివల్ల మన మెదడులో మంచం అనేది పడుకోవడానికే కాదు, అన్ని పనులకు అనేది స్థిరపడిపోయింది. అందుకే మనం ఎప్పుడైతే మంచంపైకి పడుకోవడానికి వెళ్తామో అప్పుడు మన మనస్సు పూర్తిగా పడుకోవడానికి స్వీకరించదు. ఎందుకంటే మనం అక్కడ వేరే పనులు చేయడానికి అలవాటు పడ్డాం. అయితే ఈ రోజులలో చూసుకుంటే మనం వాడే ఫోన్ కూడా మంచంపైనే పడుకొని చూస్తాం. ఆఫీస్ పనిని మంచంపైనే చేస్తాం. మంచంపైనే గంటలు గంటలుగా మాట్లాడుకుంటూ కూర్చుంటాం. అందువల్లే మన మనస్సులో మంచం అనేది కేవలం పడుకునే ప్రదేశమే కాదు, అన్ని పనులను కూడా చేయవచ్చు అని మన మనస్సులో నిలిచిపోయింది. అందుకే మనకు అక్కడ తొందరగా నిద్ర రాదు. నాయన ఆశ్రమంలోని శిష్యులు నిద్రలోంచి లేవగానే తన పరుపులోంచి బయటకు వచ్చి మళ్ళీ రాత్రి పడుకునే సమయంలో మాత్రమే దానిని ఉపయోగిస్తారు. అప్పుడు అతని మెదడులో స్థిరపడిపోతుంది, పరుపు అనేది కేవలం పడుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి అని.
అందుకే వారికి పడుకోగానే తొందరగా నిద్ర పడుతుంది. ఇక్కడ పడుకునేది మంచంపై మాత్రమే కాదు, పడుకునే ప్రదేశం కూడా వస్తుంది. అంటే పడుకునే గదిని దానికి మాత్రమే వాడుకోవాలి. మిగతా ఏ పనులు ఉన్నా గది బయటే చేసుకొని కేవలం పడుకోవడానికి మాత్రమే అక్కడికి వెళ్ళాలి. ఇక నిద్ర రాకపోవడానికి రెండవ కారణం పడుకోవడానికి ఒక నిశ్చితమైన సమయం పాటించకపోవడం. నాయనా, మనం ఉదయం పూర్తిగా నిద్రించి లేవాలంటే ముందుగా రాత్రి పడుకోవడానికి ఒక నిశ్చితమైన సమయం ఉండాలి. ఆశ్రమంలోని శిష్యులందరూ కూడా పడుకోవడానికి ఒక నిశ్చితమైన సమయం ఎంచుకొని ఖచ్చితంగా ఆ సమయంలోనే పడుకుంటారు. ఇలా వారికి అది అలవాటుగా మారిపోతుంది. ఇక మన ప్రస్తుత పరిస్థితులను చూస్తే మనలో చాలామంది సరైన సమయంలో పడుకోరు, అలాగే సరి అయిన సమయంలో నిద్రలేవరు. రాత్రి ఒక సినిమా చూడడం ప్రారంభిస్తే అది పూర్తి అయ్యే వరకు రాత్రంతా చూస్తూనే ఉంటారు. సమయానికి నిద్రకు అసలు సంబంధమే ఉంచరు. వీళ్ళు ఉదయం నిద్రలోంచి లేచిన నుండి ఆ రోజు మొత్తం అశాంతిగా అలసిపోయినట్టుగా ఉంటారు. ఇక నిద్ర రాకపోవడానికి గల మూడవ కారణం పడుకునే ముందు నకారాత్మకమైన ఆలోచనలు చేయడం. మనం రాత్రి పడుకునేటప్పుడు ఎలాంటి ఆలోచనలతో పడుకుంటామో ఉదయం నిద్ర లేవగానే అవే ఆలోచనలు మన మనస్సులో కదులుతూ ఉంటాయి. మనం రాత్రి పడుకునే సమయంలో మన అచేతన మనస్సు చురుగ్గా పనిచేస్తుంది. ఆ సమయంలో మనం విరుద్ధమైన చెడు ఆలోచనలు చేస్తే అవే మన అచేతన మనస్సులో స్థిరపడిపోతాయి. అచేతన మనస్సుకు మంచి చెడు అనే ఆలోచనల గురించిన ఏ భేదం ఉండదు. మనం ఎలా ఆలోచిస్తామో వాటినే వాస్తవంలోకి తీసుకువస్తుంది. అందుకే మనం పడుకునే సమయంలో మన సమస్యలు, నకారాత్మకమైన ఆలోచనల గురించి ఆలోచించకుండా మంచి ఆలోచనలతో రాత్రి నిద్రలోకి జారుకోవాలి. మనం జీవితంలో దేనిని సాధించాలనుకుంటున్నామో దాని గురించే ఆలోచిస్తూ పడుకోవాలి. నిద్ర రాకపోవడానికి గల నాలుగవ కారణం ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవడం. మన భూమికి అయస్కాంత క్షేత్రం ఉంటుంది. ఉత్తర దిశలో తలపెట్టి పడుకుంటే ప్రశాంతమైన నిద్ర లభించదు. వారికి రాత్రంతా కల్లోలంగా ఉంటుంది. భూమికి ఉత్తర దిశ ధనావేశంతో ఉంటుంది. మనిషి తల కూడా ధనావేశంతో చార్జ్ అయి ఉంటుంది. దీంతో రెండు ధనావేశ అయస్కాంత ప్రభావాలు మనిషిపై పడి మనస్సులో కల్లోల పరిస్థితులు సృష్టించబడతాయి. అందుకే ఉత్తర దిక్కుకు ఎప్పుడూ తలపెట్టి పడుకోకూడదు. మనకు గాఢమైన నిద్ర రావాలంటే దక్షిణం వైపు తలపెట్టి పడుకోవాలి. దక్షిణం వైపు తలపెట్టినప్పుడు శరీరంలో నుండి శక్తి బయటకు పోదు. అందువల్ల ఉల్లాసంగా ఉంటుంది. ఇలాంటి నిద్ర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక నిద్ర రాకపోవడానికి గల ఐదవ కారణం రాత్రి సమయంలో అధికంగా ఆహారం తీసుకోవడం. అలాగే జీర్ణం కావడానికి ఎక్కువ సమయం తీసుకునే ఆహారం తీసుకోవడం. ఎందుకంటే ఇలాంటి ఆహార పదార్థాలు జీర్ణం కావడానికి ఎక్కువ శక్తి, ఎక్కువ సమయం తీసుకుంటాయి. ఒకవేళ ఇలాంటి ఆహార పదార్థాలు తినాలి అని అనుకుంటే పడుకోవడానికి మూడు నుండి నాలుగు గంటల ముందే స్వీకరించాలి అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, నిద్ర రాకపోవడానికి గల కారణాలు తెలిసాయి, మరి ఏం చేస్తే మనకు మంచి నిద్ర లభిస్తుంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నేను నీకు కొన్ని పనులు చెబుతాను, అవి నువ్వు పడుకునే ముందు పాటిస్తే నీకు మంచి ఫలితాలు లభిస్తాయి. పడుకునే ముందు స్నానం చేయడం, అది మీలో చాలా మార్పులు తెస్తుంది. చలికాలంలో చన్నీళ్ళ స్నానం కష్టం కావచ్చు, అందుకే గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత మీకు దాదాపుగా ఒక బరువు దింపేసిన భావన కలుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో డెబ్బై శాతం నీరే ఉంటుంది. మీరు దానిపై నీటిని ప్రవహింపజేస్తే ఒక రకమైన శుద్ధి కలిగి శరీరం చాలా హాయిగా మారుతుంది. పడుకునే సమయంలో మన గదిలో ఒక చిన్న దీపం వెలిగించుకోవాలి. అలాగే పడుకునే ముందు ఒక గ్లాసు మంచినీటిని తీసుకోవాలి. పడుకునే ముందు కొద్దిసేపు ధ్యానం చేయాలి. ఆ సమయంలో ఆ రోజు చేసిన మంచి పనులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైనది రాత్రి తొందరగా పడుకోవడం. వీటిని నువ్వు పాటిస్తే నీకు మంచి నిద్ర లభిస్తుంది అంటూ చెబుతాడు. గురువుగారికి ధన్యవాదాలు చెప్పి ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.